రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరి దాదాపు నలభై రోజులు కావస్తున్నప్పటికీ రాష్ట్రం అయితే తగలబడిపోతుంది. అస్తవ్యస్తమైన పాలనతో ప్రజలు వేధించబడుతున్నారు. ఎక్కడా కూడా శాంతి భద్రతలు లేవు. రాష్ట్రంలో ఎటు చూసినా హింసాత్మక ఘటనలు, అత్యాచారాలు, అల్లర్లు, దాడులు, మైనర్లపై దాడులు, మహిళలపై అత్యాచారాలు, హత్యలు. ఈ ఘటనలతో రాష్ట్రం ప్రస్తుతం అట్టుడికిపోతుంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నాలుగోసారి అధికారం చేపట్టిన చంద్రబాబు నాయుడికి ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఏ మూల ఏం జరుగుతుంది, ఎటువంటి ఘటనలు వినాల్సి వస్తుంది, ఎటువంటి ఘోరమైన సంఘటనలు వినాల్సి వస్తుందని అందరూ భయపడుతున్న పరిస్థితి. రాష్ట్రంలో అసలు పరిపాలన ఉందా అని ప్రజలైతే ప్రశ్నిస్తూ ఉన్నారు. పాలన మొత్తం గాడి తప్పింది. పాలనపై చంద్రబాబు నాయుడు పట్టు కోల్పోతున్నారు. ఏం పరిస్థితి? రాష్ట్రంలో వైసీపీ నేతల మీద మొదటగా దాడులు చేశారు, ఆ తర్వాత హింసించారు, కొంతమందిని హత్య కూడా చేశారు, భయభ్రాంతులకు గురి చేశారు. ప్రస్తుతం ఇక రాష్ట్రంలో మైనర్ల మీద, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే కొన్ని ఘటనల్లో ప్రభుత్వం అసలు పనిచేస్తుందా అని ప్రశ్న తలెత్తుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి లేకపోతే ప్రతిపక్ష నాయకుడు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికి కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని భావిస్తూ ఉన్నారు. ప్రతి అంశం మీద జగన్మోహన్ రెడ్డిని ఆడిపోసుకుంటూ ఉన్నారు. ఆయన మీద పెద్ద ఎత్తున దాడి చేయడానికైతే సిద్ధమవుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి దిగిపోయి నలభై రోజులు అవుతున్నప్పటికీ కూడా అన్నీ ఇప్పటికీ జరుగుతున్న పరిస్థితులన్నిటినీ ఆయన్నే మరి నిందితుడిగా చేరుస్తూ జగన్మోహన్ రెడ్డి వల్లే ఈ పరిస్థితి సంభవించిందంటూ నెపాలైతే వేస్తూ ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడు అయితే మరీ ఘోరంగా ప్రతి శాఖకు శ్వేతపత్రం అంటూ ఇస్తూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు. శ్వేతపత్రాల ప్రభావం ప్రజల మీద ఎంతవరకు ఉందో తెలియదు కానీ చంద్రబాబు నాయుడిని మాత్రం ప్రజలు అసహించుకుంటున్నారు. ఎప్పుడు మా సంక్షేమ పథకాలు ఇస్తావు చంద్రబాబు నాయుడు అంటూ ప్రజలైతే పెద్ద ఎత్తున దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేసే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు లేడని స్పష్టమవుతుంది. నిన్నో మొన్నో ఢిల్లీ వెళ్ళిన పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఒక పైసా పుట్టని పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కేంద్రం సహకరించే అంశాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే సహకరిస్తుంది. ఎంతవరకు? రాజ్యాంగానికి లోబడి సహకరిస్తుంది. అంతేగాని పెట్టుబడులు మరి అంతేకాకుండా నిధులైతే పెద్ద ఎత్తున ప్రవహించే పరిస్థితి లేదు.
దీంతోపాటు ఒకవైపు పోలవరాన్ని నిర్మించాలి, మరోవైపు అమరావతిని పునర్నిర్మించాలి. అమరావతికి లక్ష కోట్లు ఎక్కడి నుంచి తెస్తావు చంద్రబాబు అంటూ నిజంగా అమరావతి రైతులే ప్రశ్నిస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాల పరిస్థితిని ఒకసారి పరిశీలిస్తే రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేసే పరిస్థితి లేదు. ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. పాలన చేయలేక చంద్రబాబు చేతులెత్తేయబోతున్నారంటూ గుసగుసలైతే వినిపిస్తున్నాయి. నిజంగా జగన్ ఓడిపోయి గెలిచాడా అని అనుకుంటున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఎంతమంది మంత్రులు కనిపిస్తున్నారో ఒకసారి పరిశీలిస్తే నలుగురు ఐదుగురు మంత్రులు మినహా మిగతా మంత్రులు ఏమయ్యారు, ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. అసలు ఏ శాఖ ఏ మంత్రి కేటాయించారు, ఎవరు కేటాయించారో గందరగోళం పరిస్థితి. ముఖ్యంగా లోకేష్ లోకేష్ అయితే రెడ్ బుక్తో అధికారులని, వైసీపీ నేతల్ని బెదిరిస్తూ ఇంట్లోనే కూర్చుని కాలం వెళ్ళబుస్తున్నారు. లోకేష్ పరిస్థితి చాలా దయనీయంగా ముందు ముందు ఉండబోతుందంటే ఈ సంఘటనలను అవుననిపిస్తున్నాయి. ఎందుకంటే పూర్తి బాధ్యత లోకేషే భరించాలి. చంద్రబాబు నాయుడు ఈ రోజున ఆయన పరిపాలన సాగుతుంది, ఎంతకాలం ఉంటుందో కూడా తెలియదు. కానీ లోకేష్ ప్రతి దానికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఒకరోజు వస్తుందంటే అతిశయోక్తి కాదు. పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికినటువంటి ఈ power star Pawan Kalyan D C M, deputy C M అయిన తర్వాత ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. ఇది రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిస్థితుల్ని ఎవరికి ఆపాదించాలి, ఎవరి మీద ఈ నెపం నెట్టాలనే పరిస్థితులు ఉన్నాయి తప్పితే ఎక్కడా కూడా పాలన గాడిలో పెడదాం, పాలనను రాష్ట్రాన్ని ఒక ప్రజలకు మంచి సుపరిపాలన అందిద్దామని ఎక్కడా కూడా నేతలు ఆలోచించిన పరిస్థితి. ఇక ఇలానే ఉంటే రాష్ట్రం మరో రామణకాష్లాగా తయారవుతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుంది అని. నిజంగా ఈ సంఘటనను మనం ఒకసారి గుర్తు చేసుకుంటే నిజంగానే రాక్షస పాలనలాగా ఉంది. నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా హత్య చేశాడంటే టీడీపీకి చెందినటువంటి నాయకుడు, ఇది ఎంత దారుణమైన పరిస్థితో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. రాష్ట్రం మొత్తం ఈ హత్యను చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడిందని చెప్పుకోవచ్చు. దారుణాతి దారుణంగా రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయి. ఒక ఎంపీ మీద తెలుగుదేశం సంబంధించినటువంటి కార్యకర్తలు తిరగబడి రాళ్ల దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకున్నటువంటి పోలీసుల పరిస్థితి. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. నిజంగా ఇది కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. రాష్ట్ర పరిస్థితిపై రాష్ట్రపతి కూడా దృష్టి సారించాలని ప్రజలైతే వేడుకుంటున్నారు. క్రమంగా పాలనపై పట్టుకోల్పోతున్న చంద్రబాబు పరిస్థితి ముందు ముందు మరింత దారుణంగా ఉండబోతోంది.